Guys, welcome back to MVR channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సమ్మర్లో పిల్లల్ని ఎంగేజ్ చేయడం ఎలా అంటే, ఇప్పుడు మనం చూసుకుంటే ఆల్మోస్ట్ అన్ని స్టేట్లలో మనకి సమ్మర్ హాలిడేస్ వస్తుంటాయి. ఎస్పెషల్గా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒక వన్ వీక్ 10 డేస్లో, అంటే ఏప్రిల్ 24 నుంచి హాలిడేస్ ఉన్నాయి. పిల్లలంటే ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్లో ఉంటున్నారు. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, లేదంటే హాఫ్ డే స్కూల్స్ అయితే ఆఫ్టర్నూన్ వరకు స్కూల్కి వెళ్తున్నారు, వస్తున్నారు, లంచ్ చేస్తున్నారు, పడుకుంటున్నారు, ఇది అయిపోతుంది. వాళ్ళు లేచేసరికి ఈవినింగ్ అవుతుంది. It's okay. But ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేయాలి అని చెప్పి ఒక question mark, big question mark for the parents. ఎందుకంటే వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం, ఆల్మోస్ట్ అందరి ఇళ్లల్లో ఏంటంటే ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ పట్టుకొని ఫోన్లు కానీ, ల్యాప్టాప్స్ కానీ, ట్యాబ్స్ కానీ, లేదంటే టీవీస్ కానీ అడిక్ట్ అయిపోతున్నారు. ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ నుండి కంట్రోల్ చేయడం ఎలా అని చెప్పి పేరెంట్స్ ఇప్పటి నుంచి ఆలోచిస్తారు. సమ్మర్ హాలిడేస్ వస్తుంటే భయపడిపోతారు. మనం డిస్కషన్స్ జరుగుతుంటాయి పేరెంట్స్ మధ్యలో, అసలు మా వాడిని ఏం చేయాలి, మా పాపని ఏం చేయించాలి ఈ సమ్మర్ హాలిడేస్లలో. ఎందుకంటే వాళ్ళు సమ్మర్ హాలిడేస్లలో వాళ్ళు ఆఫీస్కి వెళ్తే కనుక వీళ్ళు పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అసలు ఎలా కంట్రోల్ చేయాలని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అందుకని నేనేం చెప్తానంటే, ఈ పిల్లల్ని కంట్రోల్ చేయాలి అంటే మనం ఎలక్ట్రానిక్ గాజెట్స్ కానీ, లేదంటే మా టీవీస్ కానీ కాకుండా మిగతా వాటిలో ఎంగేజ్ చేయాలి. మిగతా వాటిలో ఎలా ఎంగేజ్ చేయాలంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి కొన్ని డ్రాయింగ్ బుక్స్ కొనియాలి. డ్రాయింగ్ బుక్స్ కొనిస్తే కనుక మనం వాళ్ళు డ్రాయింగ్ వేసుకుంటారు, కలరింగ్ వేసుకుంటారు, కొన్ని రోజులు వాళ్ళు దానిలో బిజీ అయిపోతారు. ఇదంటే ఒక స్కిల్ కూడా ఇది. దీన్ని బట్టి ఏంటంటే వాళ్ళు డ్రాయింగ్ వేయడం నేర్చుకుంటారు, ఆర్ట్ అండ్ క్రాఫ్టింగ్ వాళ్ళకి డెవలప్ అవుతుంది. లేదంటే కనుక ఇండోర్ గేమ్స్ ప్లే చేయాలి. ఇండోర్ గేమ్స్ అంటే ఏంటంటే లైక్ క్యారమ్ బోర్డ్స్ కానీ, చెస్ కానీ, ఇంట్లో లూడో కానీ ఆడించారనుకోండి, వాళ్ళు ఆడుతుంటే వాళ్ళు టైం పాస్ అవుతుంది. లేదంటే గ్రాండ్ పేరెంట్స్ ఉంటే కనుక కొన్ని స్టోరీస్ చెప్పాలి. అంటే ఫస్ట్ వాళ్ళు కొన్ని స్టోరీస్ చెప్తే, మనం ఇప్పుడు చూస్తున్నాము ఆల్మోస్ట్ అందరి ఫ్యామిలీలలో గ్రాండ్ పేరెంట్స్ ఉండకపోవడం కానీ, న్యూక్లియర్ ఫ్యామిలీ డెవలప్ అవ్వడం కానీ, లేదంటే స్మాల్ ఫ్యామిలీస్ ఉండడం వల్ల పిల్లలకి మోరల్ వాల్యూస్ తెలియట్లే. The moral values తెలియకపోవడం వల్ల పిల్లలు ఏమవుతున్నారంటే వాళ్ళకి అసలు ఇలా ఉండేదా అని చెప్పి వాళ్ళకి ఒక డౌట్ వస్తుంది. ఎలా అంటే మనం ఓల్డెన్ డేస్లో చూసుకుంటే కనుక గ్రాండ్ పేరెంట్స్ లైక్ పెద్ద ఫ్యామిలీ ఉండేవి. లైక్ ఏ బాబాయ్ అని చెప్పి, brother, brother in law, like different peoples ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ వల్ల వాళ్ళకి రిలేషన్షిప్ కూడా తెలియట్లే. అందుకని ఈ సమ్మర్ హాలిడేస్లో ఈ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కానీ, డ్రాయింగ్ కానీ, లేదంటే ఇండోర్ గేమ్స్ కానీ ప్లే చేయించడం కాకుండా, ఎప్పుడైతే పేరెంట్స్ వాళ్ళ ఫంక్షన్స్కి అటెండ్ అవుతుంటారో, రిలేటివ్ ఫంక్షన్స్కి వాళ్ళతో పాటు పిల్లల్ని తీసుకెళ్తే కనుక వాళ్ళు కొన్ని నేర్చుకుంటారు. అంటే రిలేషన్షిప్స్.
ఎలా వాళ్ళతో మనం ఉండాలి, సొసైటీలో ఎలా మెలగాలి అని చెప్పి వాళ్ళు నేర్చుకుంటారు. అందుకని మనం పిల్లలకి not only education, ఎడ్యుకేషన్తో పాటు మనం మన కల్చర్ని, మన సంస్కృతిని వాళ్ళకి నేర్పించాలి. అంటే మన ఫెస్టివల్స్ ఎందుకు చేసుకుంటున్నామని చెప్పి వాళ్ళకి ఒక్కొక్క ఫెస్టివల్ గురించి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది మన ఇండియాలో. ఏ ఫెస్టివల్ అయినా బిహైండ్ the festival ఒక స్టోరీ ఉంటుంది, పిల్లలకు తెలియదు. ఎందుకంటే వాళ్ళకి స్కూల్ హాలిడేస్ వస్తున్నాయి కనుక హాలిడేస్లో ఓకే we got holiday అని చెప్పి ఎంజాయ్ చేస్తున్నారు కనుక వాళ్ళకి ఎందుకు హాలిడే ఇచ్చారు ఆ రోజు పర్టికులర్ డే ఒకసారి అడిగి చూడండి, తెలియట్లే. అంతెందుకండి, మనం ఇప్పుడు న్యూస్ చూసేటప్పుడు ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ ఇండిపెండెన్స్ డే అని చెప్పి, లేదంటే రిపబ్లిక్ డే అని చెప్పి మనం కాన్స్టిట్యూషన్ ఎప్పుడైతే మనకి కాన్స్టిట్యూషన్ అప్లికేబుల్ అయిందో, కాన్స్టిట్యూషన్ కేమ్ ఇంటూ ఫోర్స్ అని చెప్పి మనం ఆ రోజు రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం, లేదంటే ఇండిపెండెంట్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ టైంలో కొందరు మనం న్యూస్ ఛానల్ చూస్తున్నప్పుడు, నేను కూడా చూశాను, మీరు కూడా చూసి ఉంటారు. ఆ న్యూస్ ఛానల్ చూసేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు న్యూస్ ఛానల్స్ వాళ్ళు కొన్ని ఇమేజెస్ అంటే కొన్ని ఫొటోస్ పట్టుకొని చూపించి వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ అంటే అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళ కాకుండా ఎడ్యుకేటెడ్ పీపుల్స్కి ఈ ఫోటో చూపించి who is ఈ అని చెప్పి అడిగితే వాళ్ళు ఎలా అంటే సిల్లీగా ఆన్సర్ చెప్తున్నారు. సిల్లీగా ఎలా ఆన్సర్ చెప్తున్నారు అంటే is look like a my grandfather అని చెప్పి మహాత్మా గాంధీ ఫోటో చూపించినా వాళ్ళు ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. అంటే ఎలాంటి వాళ్ళు మనం ఆ రోజు హాలిడే వచ్చింది కనుక మనం ఎంజాయ్ చేస్తున్నాం తప్ప దాని గురించి తెలియట్లేదు. అందుకని మన పిల్లలకి నేర్పించాల్సింది ఏంటి అంటే స్కూల్ టైమింగ్లోనే ఎలాగో స్కూల్స్లో కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తారు. కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్ వాళ్ళకి పార్టిసిపేట్ చేయేటట్లు చూస్తారు, పార్టిసిపేట్ చేయాలి వాళ్ళు. అల్లూరి సీతారామరాజు గురించి కానీ, లేదంటే భగత్ సింగ్ కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇలా చిల్డ్రన్స్కి కొన్ని డ్రామాస్ లాంటివి చేపి చూపిస్తుంటారు స్కూల్లో. అయినా కానీ పిల్లలకి ఇంకా తెలియట్లేదు అంటే మనం ఇంట్లో డిస్కస్ చేయాలి వాటి గురించి, అసలు ఎందుకు చేస్తున్నాం ఈ సెలబ్రేషన్స్ వీటి గురించి అని చెప్పి చెప్తే వాళ్ళకి తెలుస్తుంది. ఓకే, అంటే ఈ ఎంగేజ్ చేయడం వల్ల పిల్లలు ఇక్కడ స్కిల్స్ నేర్చుకుంటున్నారు. ఏంటి, నేను ఇదివరకే చెప్పాను, గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ కాకుండా ఇండోర్ గేమ్స్. ఎందుకు అవుట్డోర్ గేమ్స్ వెళ్ళకూడదు అంటే, అవుట్డోర్ గేమ్స్ వెళ్ళారనుకోండి వడదెబ్బ తగులుతుంది. టెంపరేచర్ ఇప్పుడు 39, 40, 45 temperature in the May మంత్లో అయితే ఆల్మోస్ట్ 48, 49, 50 టెంపరేచర్ వరకు వెళుతుంది. దానివల్ల పిల్లలు వడదెబ్బకు తట్టుకునే ప్రమాదం ఉంది. కాబట్టి అందుకని మనం ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోవాలి. హాలిడేస్ వస్తే ఏం చేయాలని చెప్పి మనం ఒక ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ అంటే మనం ఒక పేపర్ మీద పెట్టి ఒక ప్లాన్ తీయడం కాదు, అలా అని కాదు. అంటే పిల్లలకి ఏ గేమ్స్ ఆడిపించాలి, చిన్న చిన్నవి పజిల్స్ లాంటివి, లేదంటే కొన్ని స్టోరీ టెల్లింగ్ కానీ వాళ్ళకి నేర్పించేస్తే వాళ్ళు దానిలో బిజీ అయిపోతారు కనుక వాళ్ళు వేరే దానికి ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్కి హ్యాబిచువేటెడ్ కాకుండా ఉంటారని చెప్పి నేను చెప్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది మనకి యూస్ఫుల్ వీడియో అని చెప్పి అనుకుంటాను. Thank you. Please subscribe MVR channel, like and share, comment. Thank you, thank you very much. Will meet some other.